ఫస్ట్ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా నేను మీ ఝాన్సీ నిద్రలేమి సమస్యలు జనరల్ గా వాళ్ళల్లో మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇంట్లో సమస్యల వల్ల నిద్రలేమి సమస్యలు వస్తూ ఉంటాయి నైట్ అంతా నేను పడుకోలేదు ఆలోచిస్తూ ఉన్నానని చెప్తూ ఉంటారు అలాగే పెద్ద వాళ్ళలో ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ ప్లస్ వాళ్ళల్లో కూడా జనరల్గా నిద్ర పట్టలేదు అని చెప్తూ ఉంటారు బట్ ఇప్పుడు యంగ్ జనరేషన్స్లో కూడా థర్టీ థర్టీ ఇయర్స్కి కూడా నిద్రలేని సమస్యల్ని ఫేస్ చేస్తూ ఉన్నారు అలాగే దాని వల్ల ఇంకెన్నో సైడ్ ఎఫెక్ట్స్ హెల్త్ ఇష్యూస్ కూడా కొన్ని తెచ్చుకుంటున్నారు మరి ఈ నిద్ర లేని సమస్యలు ఎందుకు వస్తాయి మనం తీసుకున్న ఆహారం వల్ల మన లైఫ్ స్టైల్ వల్ల ఎలా ఉంటే మనం చక్కగా నిద్రపోవచ్చు ఈ హెల్త్ ఇష్యూస్ నుంచి తప్పించుకోవచ్చు ఈ విషయాలన్నీ తెలుసుకుందాం ప్రస్తుతం మనతో ప్రొఫెసర్ ఇంకా డాక్టర్ టి వేణుగోపాలరావు గారు ఉన్నారు నమస్తే సార్ సార్ నిద్ర అనేది ఒక మనిషికి చాలా అవసరం ఒక హ్యాపీగా స్లీప్ పడుకుని లేచిన తర్వాత మన ఆఫీస్ కానీ రెగ్యులర్ వర్క్స్ కానీ హ్యాపీగా చేసుకుంటాం అదే నైట్ అంతా అలంకుగా కాసేపు నిద్ర పట్టడం మెలకు రావడం లేకపోతే అసలు నిద్ర పట్టకపోవడం ఇలాంటివి జరిగితే వర్క్ ప్రొడక్టివిటీ కూడా ఉండదు మరి దీనికి ఆయుర్వేదంలో ఎలాంటి పరిష్కారాలు ఉన్నాయి ఒక మనిషికి శరీరానికి ఫిజికల్ బాడీకి ఫుడ్ ఎట్లా ఇంపార్టెంట్ నిద్ర ఓకే ఫుడ్ నిద్ర కి ఫుడ్ నిద్ర సో బాడీకి సరైన ఫుడ్ సార్ మేము మంచి ఆహారం తీసుకుంటున్నాం హెల్దియస్ట్ న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకుంటున్నాము రిచ్ సోర్స్ ఆఫ్ మినరల్స్ ఉన్నాయి అవి ఉన్నాయి ఉన్నాయి అని తింటుంది మాకు హెల్త్ సరిగా ఉండట్లేదు వాళ్ళకి నిద్ర సరిగా ఉండకపోతే వాళ్ళకి రకరకాల సమస్యలు ఉంటాయి ఎందుకంటే మనకు దీనికి ఫుడ్ ఇస్తున్నా కానీ దీనికి ఇవ్వట్లేదు కదా సో ఇదైతే ఎన్ని రకాల రోగాలకి మూల కారణం ఉంటుందో ఇది అన్ని రోగాల మూల కారణం ఉంటుంది దీని యొక్క ప్రభావం అంటే నిద్రలేమి సమస్య అనేది శారీరక రోగాలకు కూడా ఒక కారణంగా ఉంటుంది ఒక కారణం మెజారిటీ దాదాపుగా రీసెర్చ్లు తర్వాత మా అనుభవంలో నూటికి అరవై నుంచి డెబ్బై శాతం మంది రోగాలు మానసిక రోగాలే మానసిక రోగాలకి మళ్ళీ కారణము నిద్రలేమి కొన్ని రకాల మానసిక రోగాలకు అన్ని రకాలు కాగా నిద్రలేమి అనేది కూడా ఒక సమస్య అంటే దీనికి మనకి ఆయుర్వేదంలో ఒక చిన్న రెమెడీ చెప్తాను నేను చాలా సింపుల్ రెమెడీ ఎఫెక్టివ్ రెమెడీ అందరూ వాడుకోవచ్చు ఓకే దీంట్లో నాలుగు రకాల మూలికలు ఉంటాయి అమ్మా నాలుగు రకాలు ఒకటి వచ రాసుకోండి అందరు వచ వస కొమ్ముడు అంటారు కదా అంటారు తెలుగులో వస అంటారు రెండవది ఆమ్లకి అంటే ఉసిరికాయ కూడా తెలుసు మూడవది సరస్వతి ఆకు ఓకే నాలుగవది అశ్వగంధ అశ్వగంధ వీటిని వన్ ఇస్ట్ టూ ఇస్ట్ ఫోర్ ఇస్ట్ ఎయిట్ రేషియోలో తీసుకోవాలన్నమాట అర్థమైతే పర్వాలేదు లేదంటే నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను చాలా మంది కన్ఫ్యూజన్ అనమాట రాసుకోండి వసపొడి పొడి చేసింది మీకు ఆ మార్కెట్లో దొరుకుతుంది లేదంటే మీరు కొమ్ములు తీసుకొచ్చి కొద్దిగా రెండు రోజులు రెండు మూడు రోజుల్లో కొంచెం ఎండలో పెడితే మనకి పొడి చేసుకునేలాగా అవుతుంది అన్నమాట ఓకే మిక్సీలో పొడి చేసుకోవచ్చు దంచి వస్త్రగామైన పొడి కూడా చేసుకోవచ్చు ఉదాహరణకు ఇది ఒక పది గ్రాములు అనుకోండి అంటే ఒక భాగం రెండవది ఉసిరికాయ ఉసిరికాయ పొడి ఇది రెండు భాగాలు అంటే ఒక ఇరవై గ్రాములు పది గ్రాములు వసపొడి ఇరవై గ్రాముల ఉసిరికాయ పొడి మూడవది మూడవది ఏంటంటే మనకి సరస్వతి ఆకు ఓకే ఇది నాలుగు భాగాలు అంటే నలభై గ్రాములు ఓకే ఒక భాగము అంటే పది గ్రాములు మళ్ళీ చెప్తాను మళ్ళీ మొదటి పది గ్రాములు వసపొడి ఇరవై గ్రాములు ఇది ఇంతకుముందు ఉసిరికాయ పొడి తర్వాత నలభై గ్రాములు సరస్వతి ఆకు తర్వాత ఎనభై గ్రాములు అశ్వగంధ పొడి అంటే ఎనిమిది భాగాలు అశ్వగంధ పొడి సో వీటన్నిటిని ఇప్పుడు నేను చెప్పిన రేషియోలో మిక్స్ చేసుకోండి మీ మందు తయారైపోయింది తయారైపోయింది సింపుల్ గా తయారైపోయింది తెచ్చుకోండి కలుపుకోండి ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి ఎయిర్ టైట్ కంటైనర్ లో మంచిగా స్టోర్ చేసుకోండి ఓకే మందు తయారైపోయింది ఇక సెకండ్ వచ్చేసింది వాడే విధానం సో మామూలుగా దీన్ని ఏంటంటే రాత్రి పడుకునే ముందు ఒక టీ స్పూన్ అర టీ స్పూన్ నుంచి ఒక టీ స్పూన్ కొంతమందికి అర టీ స్పూన్ సరిపోతుంది కొంత టీ స్పూన్ సరిపోతుంది ముందు అర టీ స్పూన్ నుంచి స్టార్ట్ చేయండి కొంతమంది వన్ అండ్ హాఫ్ టీ స్పూన్ కూడా వేసుకోవచ్చు టూ టీ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు ఎటువంటి నష్టం ఉండదు దీంట్లో ఏముందా ఉసిరికాయ ఉంది తర్వాత బ్రాహ్మి ఉంది కొంచెం వస ఉంది తర్వాత అశ్వగంధం ఉంది ఏం సమస్య ఉంది సో దీన్ని ఈ పొడిని నోట్లో వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని నీళ్లు తాగి తర్వాత పాలు తాగండి పాలలో కలిపి తాగుద్దు అందుకే దీంట్లో వస ఉంది కాబట్టి ఈ వస ఏం చేస్తుందంటే మనకి పాలలతో కలిసినప్పుడు వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది కాబట్టి కొంచెం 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 నోట్లో వేసుకొని నీళ్లు తాగి తర్వాత మీరు ఒక అరకప్ పాలు తాగండి లేకపోతే కప్పు పాలు తాగండి మీ ఇష్టం షుగర్ లేని వాళ్ళు ప్లేన్ గా తాగండి షుగర్ ఉన్న వాళ్ళు చక్కెర కలుపుకొని తాగండి ఇది కూడా అడుగుతారా షుగర్ వేసుకోవాలి షుగర్ లేని వాళ్ళు షుగర్ కలుసుకొని తాగండి షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ లేకుండా తాగండి రాత్రి పూట పడుకుంటప్పుడు ఇది ఎప్పుడు అంటే మనకి డిన్నర్ అయిన తర్వాత మినిమం ఒక వన్ అవర్ గ్యాప్ ఉండాలమ్మా సార్ నేను డిన్నర్ చేసినా ఇప్పుడు నాకు నిద్ర వస్తుంది చేసుకొని పాడుకోవాలి ఎందుకంటే మనకి తీసుకున్న ఆహారము మనకి డైజెషన్ ట్రాక్ లో రావాలన్నమాట స్టమక్ నుంచి మనకి ఇంటెస్టైన్స్ కి రావాలి అప్పుడే ఇప్పుడు తీసుకున్న ఫుడ్ అనేది ఫుడ్ తోని ఇంటరాక్ట్ సారీ తీసుకున్న ఈ మెడిసిన్ అనేది ఈ ఫుడ్ తోని ఇంటరాక్ట్ కాకుండా డైరెక్ట్ అబ్జర్వ్ అవుతుంది అనమాట ఓకే సో అంత టైం ఇవ్వాలన్నమాట మనం డిన్నర్ కి ఉన్ను తీసుకోవడానికి ఒక వన్ అవర్ గ్యాప్ ఇవ్వాలి తర్వాత పాలు తీసుకొని దాని తర్వాత మీకు మంచిగా నిద్రపోతుంది ఇంకొకటి ఇంకొక క్వశ్చన్ ఏంటంటే ఇది వేసుకోగానే నిద్ర పడుతుందా ఇది సెడేటివ్ గా ఇంగ్లీష్ మెడిసిన్స్ కావు సెడేషన్ ఇచ్చే మెడిసిన్స్ కావు దోషాలను బ్యాలెన్స్ చేసేవి ఎందుకంటే మనకు నిద్ర లేమి నిద్ర నాశము నిద్రక్షయం ఇవన్నీ కూడా రకరకాల వేరియంట్స్ అనమాట స్లీప్ డిజార్డర్స్ లో వేరియంట్స్ అది పెద్ద ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది దానికి సో మెయిన్ గా గా దోషాలు పిత్త దోషాలు అనమాట రజోగుణం ఎక్కువ కావడం ఓకే గుణం తమో గుణం ఎక్కువ మెయిన్ గా రజోగుణం గుణానికి మనసుకి దోషాలు సత్వ రజో తమ గుణాలు శారీరక దోషాలు వాత పిత్త వాతపిత్తా సో రజోగుణం అంటే ఒక దోషమే ఆ దోషం ఎక్కువైనప్పుడు మనకి ఆ నిద్రలేమే వస్తుంది అనమాట సో ఆ రజోగుణాన్ని తగ్గించే మూలికలు ఇవ్వన్నమాట సో మన ఆయుర్వేద మూలికలు శారీరకంగా కాదు మానసికంగా కూడా పనిచేస్తాయి సో మెల్లమెల్లగా ఆ దోషం యొక్క ప్రభావం తగ్గిన కొద్దీ నిద్ర రావడం మొదలవుతుంది అనమాట అది ఒక రోజులో జరిగేది కాదు వాడుతూ వాడుతూ ఉంటే మనకి దీని యొక్క దోషం ఏ విధంగా బ్యాలెన్స్ అవుతుందో ఆ విధంగా గా సో ఒకసారి దోషం అనేది బ్యాలెన్స్ అయినప్పుడు మీకు మళ్ళీ మంద అవసరం ఉండదు అలవాటు ఉండాలన్నమాట హ్యాబిట్ ఫార్మింగ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఇంగ్లీష్ మెడిసిన్స్ లాగా అలోపతి మెడిసిన్స్ లాగా హ్యాబిట్ ఫార్మింగ్ ఉండదు ఈ మెడిసిన్స్ తోని తర్వాత అదనపు బెనిఫిట్స్ కూడా ఉంటాయి దీంతో అశ్వగంధ తీసుకోండి మల్టీపర్పస్ మెడిసిన్ అది తర్వాత ఉసిరికాయ తీసుకోండి మల్టీపర్పస్ వచ తీసుకోండి తర్వాత మీరు మన సరస్వతి ఆకు ఉసిరిక బ్రహ్మి ఇవన్నీ కూడా ఒక ఓవరాల్ గా కాంప్రహెన్సివ్ హెల్త్ ఇవ్వాలి పెంచేట్లు కాబట్టి కొన్ని ఇద్దరికే కాకుండా ఇంకా రకరకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి దీంతో ఇప్పుడు జాబ్ కి వెళ్ళే వాళ్ళు లేకపోతే ఇవన్నీ సరస్వతి ఆకంటే అసలు ఎక్కడ దొరుకుతుంది ఎలా ఉంటుందో కూడా చాలా మందికి తెలియదు మరి ఇవన్నీ ఒక్క చోట చేర్చి ఇది మెడిసిన్ గా అలా మనకి ఏమైనా అవైలబిలిటీ ఉందా ఇవన్నీ రెడీమేడ్ దొరకదు ఓకే నేను చెప్పే ఏ కాంబినేషన్ కూడా రెడీమేడ్ దొరకదు మనం తెచ్చుకొని చేసుకోవాలి ఓపిక ఏముంది అంత పెద్ద సమస్యకు కొంచెం కష్టపడితే ఏమి నిద్ర రాక ఎంత ఎంత అనుభవిస్తారో చిత్రవాద అనుభవిస్తారో నాకు తెలుసు చాలా మంది నిద్ర రాక మధ్య మధ్యలో మేలుకొచ్చి మళ్ళీ నిద్ర రాక ఆ నిద్రలు ఏమితోని పొద్దున వాళ్ళు ఆఫీస్కి వెళ్ళినప్పుడు జాబ్కి వెళ్ళినప్పుడు లేకపోతే ఇంకేదో వెళ్ళినప్పుడు ఎంత చిరాకుంటుంది ఎందుకో అన్ని సమస్యల కంటే ఆన్లైన్ లో ఇంత కూర్చొని ఆన్లైన్ లో ఇప్పుడు ఆన్లైన్ లో అన్ని దొరుకుతున్నాయి కదా సరస్వతి ఆకు అని కొట్టండి వస్తుంది అన్ని కొట్టండి వస్తుంది ఉసిరికాయ అని కొట్టండి వస్తుంది అన్ని దొరుకుతాయి మనకి తెచ్చుకొని కలుపుకోవడమే ఎప్పుడు నేను చెప్పిన రేషియో వన్ ఇస్ట్ టూ ఇస్ట్ ఫోర్ ఇస్ట్ ఎయిట్ ఈ రేషియోలో కలుపుకొని మందు తయారైతుంది వాడుకోండి ఏమిటి మనకి సో ఇంకొకటి ఏంటంటే ఇది కాలం వాడాలి ఇంత ముందు చెప్పాను కదా పథ్యం ఏమంటారంటే పథ్యము ప్రతి దానికి రోగాలకు ఉంటుంది కానీ పథ్యము మందులకు ఉండదు ఏ దేని వల్లనైతే మీకు రో మీకు సమస్య వచ్చిందో ఆ సమస్యకు సంబంధించిన కారణాలను దూరం పెట్టడమే ఇంకొకటి చాలా మంది ఏంటంటే ఈ స్లీప్ ఏమంటారు అంటే దీన్ని డిసిప్లిన్ అంటారు స్లీప్ డిసిప్లిన్ మెయింటైన్ చేయరు ఒక రోజు పది గంటల తొమ్మిది గంటల పన్నెండింటికి ఉంటారు ఒకసారి అర్ధరాత్రి కూడా ఉంటారు సో దీని వల్ల మన సిర్కాటియన్ మనకు ఒకటి ఇది ఉంటుందన్నమాట అనమాట బాడీలో స్లీప్ సైకిల్ బాడీ క్లాక్ బయాలజికల్ క్లాక్ అంటారు డిస్టర్బ్ అవుతుంది సో ఒక స్లీప్ డిసిప్లిన్ మెయింటైన్ చేయండి అట్లీస్ట్ ఒక పది గంటలకు అనుకోండి కొంచెం అర్ధ గంట అటు అయినా పర్లేదు కానీ ఆ టైంకి పడుకోవడం మొదలు పెట్టండి సో ఒక డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి ఇప్పుడు మనము ఫుడ్ విషయంలో డిసిప్లిన్ మెయింటైన్ చేయడం సరిపోదు ఓట్స్ తింటా గ్రీన్ టీ తాగుతా ఫుల్ హెల్త్ కాన్షియస్ అది గొప్పలు చెప్పుకోవడం కాదు స్లీప్ కూడా ప్రాపర్ టైమ్ లో ప్రాపర్ టైం కి ఈ టైం కి పడుకోవాలంటే పడుకోవాలి ఎందుకంటే శరీరానికి త్రయోపస్తంభాలు ఇంత ముందు కూడా నేను ఒక లో చెప్పాను ఆహారము నిద్ర బ్రహ్మచర్యం సో శరీరానికి ఆహారం ఎంత ముఖ్యమో మనసుకి నిద్ర ఫుడ్ అంతే ముఖ్యం అంతే మనసుకి ఆహారము ఫుడ్ మనం దానికి సరైన ఫుడ్ ఇవ్వము మూటికి తొంభై శాతం మంది శరీరానికి ఇచ్చినంత విలువ ఫిజికల్ బాడీ అంటే మనకి కనబడే శరీరానికి ఇచ్చినంత విలువ కనబడని మనసుకి ఇవ్వరు ఫుడ్ ఇవ్వలేదు ఫుడ్ లేదు సో దానికి సంబంధించిన సరైన ఆలోచనలు మంచి ఆలోచనలు కూడా ఒక ఫుడ్ ఇద్దరితో పాటు ఆలోచన విధానం అందుకని యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ ధ్యాన సమాధి అని యోగాలు చెప్తారనమాట సో అంటే కోడ్ ఆఫ్ కండక్ట్ అనమాట సరైన మనకి కండక్ట్ మన ఏమంటారు మన క్యారెక్టర్ విషయంలో సరైన విధంగా ఉండడం తర్వాత ఇంకొకటి ఏంటంటే మనకి ప్రాణాయామం ఒకటి చేసుకోవాలమ్మా నిద్ర కొరకు దాంట్లో మార్నింగ్ టైమ్ లో కానీ మధ్యాహ్నం గానీ నైట్ గానీ మీరు ఎప్పుడైనా ఎప్పుడు టైం దొరికినా చేసుకోవచ్చు దీనికి ఒకటి టైం బాండ్ రిస్ట్రిక్షన్ ఏం లేదు ఓకే దీనికి చేయాల్సింది ఏంటంటే చంద్రనాడి చంద్రనాడి శోధనం చేసుకోవాలన్నమాట చంద్రనాడి అంటే లెఫ్ట్ సైడ్ ఉండేది ఎడమ వైపు ఉండేది పింగ సో ఇది చంద్రనాడి ఇది సూర్య నాడి అన్నమాట సో చంద్రనాడిని యాక్టివేట్ చేసుకోవాలి అంటే సూర్యనాడి మనకు ఆపేసి చంద్రనాడిని యాక్టివేట్ చేసుకోవాలంటే దీని నుంచి పీల్చుకుని ఇటు రోజు చెప్పని చేసుకోండి ఇంకొకటి చాలా మంది అడుగుతుంటారు సార్ ఇది పూర్వకం చేస్తున్నాం రేచకం చేస్తున్నాం కుంభకం చేయాలని అంటే ఆపాలని తీసుకున్నప్పుడు ఏమవసరం లేదు చేయకండి చేయకండి మీరు మీరేం యోగా ప్రాక్టీషనర్ కాదు హిమాలయాలు పోయి తపస్సులు చేసే ప్రాక్టీషనర్ కాదు డూయింగ్ దిస్ షో దే జస్ట్ ఫర్ యువర్ హెల్త్ అదే ముక్తి సాధన కూడా కాదు చేసేది మనం ఆరోగ్య సాధన చేసే వాటికి పెద్ద రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు ఎక్కడైనా చేసుకోవచ్చు టీవీ చూసుకుంటూ చేయండి ఎవరితో మాట్లాడుకుంటూ చేయండి జర్నీ చేసినప్పుడు చేసుకోండి ఏం నష్టం లేదు ఏం చేస్తున్నారు యు ఆర్ టేకింగ్ బ్రీత్ ఇన్ ఏ సిస్టమిక్ మేనర్ ప్రాపర్ వే అంతే దాన్ని ఎడమ వైపు మనకి చంద్రనాడి కాబట్టి ఇది ఎంత చలువ చాగపడుతుంది నిద్ర అంత నిద్ర రాకపోవడానికి కారణం వేడి పిత్తం వాతం ఈ ఎంత తగ్గిస్తే అంతే తమో గుణం పెరుగుతుంది అనమాట కఫన మనకి చలువ చేసిన కొద్ది మనకి తమో గుణం తమో గుణము నిద్రకి మూల కారణం అనమాట పెరిగితే అంత మంచిది అనమాట ఇంకొకటి పాదాభ్యంగము ఇంపార్టెంట్ అనమాట అంటే కాళ్ళకి అరిపాదాలకి మసాజ్ చేసుకోవడం పడుకునే ముందు సో దీని కొరకు ఆవు నూనె కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె గానీ ఆవు నెయ్యి గానీ ఆవు నెయ్యితో కూడా సో వీటికి రెండు అరిపాదాలకి బాగా ఒక ఐదు నుంచి పది నిమిషాలు మసాజ్ చేసుకోవడం మసాజ్ చేసుకున్న తర్వాత మీరు తుడిచేసుకోండి లేదు అంటే రాత్రి పడుకుని మధ్యలో లేవాల్సి వచ్చినప్పుడు కాలు జరికి మీరు చెప్పారు కదా సార్ మేము రాసుకున్నాము ఓకే అదొకటి ఇంకొకటి నాభి తైలం ఇంత ముందు ఒక ఎపిసోడ్ లో చాలా చెప్పాను అనుకో నాభి తైలం అంటే మనకి బొడ్డులో నూనె వేసుకోవడం పడుకునే ముందు ఏం చేయాలంటే ఒక చిన్న కాటన్ ఒక ఇంత ఇంత సైజ్ కాటన్ తీసుకొని దాన్ని ఆవు నెయ్యిలో ముంచి బొడ్డు మీద పెట్టుకోండి సో దాని వల్ల కూడా మనకి ఈ నరిష్మెంట్ దొరుకుతుంది అనమాట మనకి ఎందుకంటే నాడులకు నార్వల్ సిస్టమ్ కి రూట్ ఇదనమాట మనకి ఏ విధంగా మనకు చెట్టు ఉంది అనుకోండి చెట్టుకు వేలు ఎక్కడ ఉంటాయి భూమిలో ఉంటాయి భూమిలో ఉంటాయి సో మన చెట్టు ఆరోగ్యం ఉండాలంటే ఏం చేస్తాం మనం రూట్ లో నర్వస్ సిస్టమ్ కి రూట్ ఇది అంటే ఇక్కడ నరిష్మెంట్ దొరికితే నర్వస్ సిస్టం అంతా నరిష్మెంట్ ఉంటుంది సో అందుకనే మనకి ఇది అపానస్థానం అన్నమాట ఇది సో ఇక్కడ ఉండే అపానస్థానానికి బలం వచ్చినప్పుడు నర్వస్ సిస్టం కూడా బలం ఉంటుంది దాని దానివల్ల కూడా మనకి ఈ నిద్ర అనేది సరిగా వస్తుంది ఇప్పుడు నేను చెప్పిన రెమెడీ వాడండి తర్వాత ప్రాణాయామ చేసుకోండి తర్వాత ఆరాభ్యంగం చేసుకోండి తర్వాత స్లీప్ డిసిప్లిన్ మెయింటైన్ చేయండి తర్వాత కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే మనకి సరైన ఆలోచన విధానం ఆలోచనలు కరెక్ట్ గా ఉండొచ్చు అనవసరంగా వాళ్ళ మీద కోపం వీళ్ళ మీద కోపం మా సూయ ద్వేషము ఇవన్నీ ఉంటాం సో ఒక డస్ట్ బిన్ మెదడు నీ మైండ్ ని ఒక డస్ట్ బిన్ చేయొద్దు పీస్ఫుల్ గా ప్రశాంతం ఎంత చెత్త తీసేస్తే అంత ప్రశాంతంగా ఉంటది మనం ఏం చేస్తాం పొద్దు నుంచి రాత్రి వరకు చెత్త అంతా ఇస్తాం చెత్త అంతా ఇస్తాం చెత్త అంతా నిండిపోయి సరైన ఆలోచనకి ప్లేస్ ఉండదు అక్కడ ఒక మంచి ఆలోచన చేద్దామంటే స్పేస్ లేదు అక్కడ అన్ని కుళ్ళు కుతంత్రాలు మోసాలు దగాలు సో ఇవన్నీ వద్దు మనకి మంచి నిద్ర పడితే మనమే ఆరోగ్యం ఉంటాం వాడు కాదు పక్కోడు కాదుగా ఉండేది మనం అంచనా ఆలోచన చేస్తే మనం మంచిగా ఉంటాం మన చెడు ఆలోచన చేస్తే మనమే ఏడిపోతాం కుళ్ళు అనేది మనల్నే తింటుందమ్మ కుతంత్రం మనల్నే తింటుంది అసూయ ద్వేషం ఇవన్నీ మనల్నే తింటే పక్కోళ్ళం కాదు అందరూ అనుకుంటారు ఈ పక్కోళ్ళ మీద ఏడదాం అనేది నిన్ను దహిస్తుంది పక్కోళ్ళం కాదు వాళ్ళు బాగానే ఉంటారు సో ఇవన్నీ మీరు మైండ్లో పెట్టుకోండి మంచి ఆలోచనలు చేయండి మంచిగా నిద్రపోండి